ద్విచక్ర వాహనదారులకు పార్కింగ్ గా మారిన కొత్తవలస పిహెచ్సి. పార్కింగ్ చోటు లేక అక్కడే పెట్టుకుంటున్నామంటున్న ప్రజలు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక సంత మార్కెట్ వద్ద ఉన్న పిహెచ్సి కొత్తగా పనులు అవుతున్నాయనే విషయం తెలిసిందే. ప్రభుత్వం మారడంతో పనులు ఆగిపోవడంతో, గత కొంతకాలంగా పనులు చేయకపోవడంతో ఆ యొక్క స్థలం ఖాళీగా ఉండడంతో ద్విచక్ర వాహనదారులు పార్కింగ్గా ఉపయోగించుకుంటున్నారు. ఇదే విషయం స్థానికులను అడగగా, ఇక్కడ ప్రజలకి పార్కింగ్కు స్థలం లేకపోవడంతో ఇక్కడే పెట్టాల్సి వస్తుందని, ఈ హాస్పిటల్ మళ్ళీ పూర్తి అవుతే మా వాహనాలు పెట్టుకోవడానికి ఎక్కడా ఖాళీ లేదని, ఈ విషయంపై ప్రభుత్వం దృష్టి సారించాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.